ఇది మూడవ ఉపయోగం. మొట్టమొదటిది దైవరాజ్య ప్రవేశం, రెండవది దేవుని విశ్రాంతి. అంతే కదండి. ఇప్పుడు ఎవరి జీవితంలో దేవుడి పెత్తనం సాగిద్దో వాళ్ళ బతుకు బాగుంటుంది. బతుకు బాగుంటుందంటే పూల మీద నడుస్తారని నేను చెప్పట్లా, లేకపోతే పూల పల్లకిలో మొయ్యబడతారని నేను చెప్పట్లా. అర్థమైంది నేను చెప్పింది? దేవుని పెత్తనం ఎవరి జీవితంలో అయితే నడిసిద్దో వాళ్ళు పూల పాన్పుల మీద లేదా పూల పల్లకీల మీద పూల మీద నడుస్తారని నేను చెప్పట్లా. ఒకటి చెప్తాను, వాళ్ళు ముళ్ళ మీద నడిచినా అవి పూల్లాగానే ఉంటాయి అంతే. వాళ్ళు అగ్నిగుండంలో వేయబడ్డా అది వాళ్ళ నిమిత్తం ఆహ్లాదంగా మారిద్ది. అది ఎందుకంటే వారు దేవుని పెత్తనం కింద ఉన్నారు, వారితో కూడా దేవుడు ఉన్నాడు. ఇది బైబిల్లో ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ చెప్పాలి. ఇలా చెప్పదలుచుకుంటే మనకి యోసేపు ఒక్కడే కనపడతాడు స్పెషల్గా. యెహోవా యోసేపుకు తోడై ఉన్నాడు. ఆయన వెళ్ళినటువంటి ప్రతి కఠినమైన పరిస్థితుల్లోనూ ఒక మాట అద్భుతంగా కనపడింది, ఆణిముత్యంలాగా. యోసేపు అన్నల చేత ద్వేషించబడ్డాడు, కానీ అక్కడ రాయబడి ఉంది, యెహోవా యోసేపునకు తోడై ఉండెను. యోసేపు అన్నల చేత గుంటలో వేయబడ్డాడు. అది దారుణమైన పరిస్థితి పాపం. ఆయన పై అంగి తీసివేసి యోసేపుని ఆ లో వస్త్రంతో ఆ ఆ గుంటలో వేసేశారు, నీళ్లు లేని బావిలో విసిరారు, అక్కడే చావరా అని. కానీ దేవుని వాక్యం ఏమంటుందో తెలుసా? యెహోవా యోసేపునకు తోడై ఉండెను అని అంటుంది. అయితే వాళ్ళకే మళ్ళా బుద్ధి పుట్టి గుంటలో వేసిన వాళ్ళు మళ్ళా బయటికి తీశారు. ఇష్మాయేలీయులకి ఐగుప్తుకి ఇరవై తులాల వెండికి బానిసగా అమ్మేశారు. కానీ వాక్యం అంటుంది, యెహోవా యోసేపునకు తోడై ఉండెను అని. అంటే దేవుడు దేవుని చిత్తములో దేవుని పెత్తనం కింద మనం నడిస్తే అంత పూల మీద నడక అని నేను చెప్పట్లేదు, కానీ కఠిన పరిస్థితుల గుండా మన అవసరాన్ని బట్టి కఠినమైన శ్రమల గుండా దేవుడు మనల్ని తీసుకెళ్ళినా వాటి సెగ మనకు తగలనీయకుండా ఆయన మనల్ని ప్రాకారమై కాపాడుకుంటాడు.